ప్రముఖ ఛానల్ ఈటీవీలో ప్రసారమవుతున్న కామెడీ షో జబర్దస్త్. ఈ షో ద్వారా చాలా మంచి పేరు పొందిన లేడీ కమెడియన్లో పవిత్ర కూడా ఒకరని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే బాగా సెటిల్ అయి షోస్, ఈవెంట్స్ చేస్తూ చాలా బిజీగా ఉంది తన కెరియర్లో. ఇక పవిత్ర పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2 ఏళ్లుగా సంతోష్ అనే అబ్బాయి తనని ప్రేమిస్తున్నాడని రీసెంట్గానే ఆయన ప్రేమను అంగీకరించింది. అలానే ఈ జంట ఉంగరాలు కూడా మార్చుకుని ఒక రకంగా ఎంగేజ్మెంట్ చేసుకుని త్వరలోనే పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ ఈ జంట త్వరలోనే మూడు ముళ్ళ బంధంతో ఒకటవుతారు అనుకుంటే పవిత్ర సోషల్ మీడియా వేదికగా వ్యాలంటైన్స్ డే రోజున ఒక పోస్ట్ పెట్టి అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. సంతోష్తో విడిపోతున్నట్టు తెలియచేసింది. To all our well wishers, పరస్పర అంగీకారంతోనే సంతోష్ నేను విడిపోవాలనుకుంటున్నాం. మా మార్గాలు వేరుగా ఉన్నా మేం పంచుకున్న క్షణాలు చాలా ప్రత్యేకం. జీవితంలో వ్యక్తిగత ప్రయాణంలో ఇద్దరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. ఇలాంటి కష్ట సమయంలో మాకు కొంచెం ప్రైవసీ ఇవ్వాలని కోరుకుంటున్నాం అంటూ చెప్పుకొచ్చింది. ఆ వార్త విన్న వారంతా అసలు ఏం జరిగింది అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ వార్త అయితే నెట్టింట్లో వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.